పార్లమెంట్ ఎన్నికల ఫలితాలతో బీజేపీ స్థానిక సంస్థల ఎన్నికలకు రెడీ అవుతోంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి మహేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మహేష్, బీజేపీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతోంది?
ఆ స్వాతి, ఈరోజు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. సమా ఈ సమావేశంలో పలు అంశాలపైన నేతలు మాట్లాడినటువంటి మాట్లాడారు. ప్రారంభ ఉపన్యాసం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి చేశారు. ఇందులో చాలా అంశాలను ప్రస్తావించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచే విధంగా ముందుకు సాగాలని చెప్పేసి ఐకమ ఐకమత్యంతో అందరూ కలిసి పనిచేయాలని చెప్పేసి ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ రెండు ఒకే తాను ముక్కలని, రెండు పార్టీలు వేర్వేరు కాదని చెప్పేసి మాట్లాడినటువంటి ఆయన బీజేపీని తెలంగాణ ప్రజలు ఆదర ఆదరించారని, కమలం పువ్వు పట్ల తెలంగాణ ప్రజలు ఆసక్తితో ఉన్నారు. అందులో భాగంగానే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి పట్టం కట్టారు. ఎనిమిది లోక్సభ స్థానాలు ఇవ్వడమే కాకుండా ముప్పై ఐదు శాతం ఓట్లను కూడా ఇచ్చిన ఓట్లు కూడా వచ్చినటువంటి నేపథ్యంలో రాబోయే ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు బీజేపీకి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో కార్యకర్తలంతా కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి పిలుపునిచ్చారు. అంతేకాకుండా ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిందో హామీలు నెరవేర్చడంలో విఫల విఫలమైంది. అంతేకాకుండా బీజేపీ పైన అబద్ధం ప్రచారం చేసింది. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి అబద్ధం ప్రచారం చేసింది. అదేవిధంగా బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారు, రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పేసి ప్రచారం చేసింది. అయినప్పటికీ కూడా తెలంగాణ ప్రజలు నమ్మలేదు. అదేవిధంగా ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను ప్రజలు ప్రజలను మభ్యపెట్టినటువంటి నేపథ్యంలో ఓట్లు వేసినటువంటి పరిస్థితి అసెంబ్లీ ఎన్నికల్లో కనిపించింది. కాబట్టి ఆ హామీలను అమలు కొరకు బీజేపీ పోరుబాట పట్టాలని చెప్పేసి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యవర్గ సమావేశంలో పలు తీర్మానాలు చేశారు. అందులో ఒకటి ఏదైతే మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చినందుకు మోడీని అభినందిస్తూ తీర్మానం చేశారు. అదేవిధంగా తెలంగాణ ప్రజలు బీజేపీకి పట్టం కట్టినటువంటి నేపథ్యంలో తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ తీర్మానం చేశారు. అదేవిధంగా రాజకీయ తీర్మానం కూడా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చేయడం జరిగింది. దీంట్లో అన్ని పదిహేను అంశాలను పొందుపరిచారు. ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ విషయం కావచ్చు, నిరుద్యోగ సంబంధించినటువంటి విషయం కావచ్చు, కాంగ్రెస్ హామీలను ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు ఏవైతున్నాయో ఆ హామీలు అన్నిటి విషయంలో కావచ్చు, అదేవిధంగా ఫోన్ టాపిక్ సంబంధించినటువంటి విషయంలో సిబిఐకి ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు రాజకీయ తీర్మానంలో బీజేపీ ప్రస్తావించింది. అంతేకాకుండా కాళేశ్వరం కావచ్చు, విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి ఏవైతే విచారణ కమిషన్స్ ఉన్నాయో ఈ కమిషన్లు స్పీడ్గా పనిచేయాలని చెప్పేసి, రిపోర్ట్ స్పీడ్గా వచ్చే విధంగా చేయాలని చెప్పేసి కూడా ఈ రోజు జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో రాజకీయ తీర్మానంలో పొందుపరిచినటువంటి నేపథ్యం. అంతేకాకుండా ఏవైతే ధాన్యం కొనుగోళ్ల విషయంలో కావచ్చు, మిగతా ఈ అంశాలు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలని చెప్పేసి పదిహేను అంశాలను పొందుపరుస్తూ రాజకీయ తీర్మానం చేసింది. అదేవిధంగా గత ఈ మధ్య కాలంలో బీజేపీ కార్యకర్తలు ఎవరైతే మరణించారో వారికి సంతాపం తెలుపుతూ ఒక తీర్మానం చేసింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ కేంద్ర బీజేపీ నేత కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పాల్గొన్నారు. ఆయన కూడా కొన్ని కీలకమైనటువంటి కామెంట్సే చేసిరని చెప్పొచ్చు. స్వాతి, ఒకటి సామాన్య కార్యకర్త కూడా ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం ఉంది, తెలంగాణలో ఆ అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు బీజేపీ ఉత్తరాది పార్టీ అని చెప్పేసి పేరున్నప్పుడు పేరు ఉంది, కానీ పార్లమెంట్ ఎన్నికల్లో దక్షిణాదిలో కూడా సత్తా చాటింది. కేరళలో ఒక సీటు గెలిచింది, తెలంగాణలో ఎక్కువ సీట్లు ఎనిమిది సీట్లు గెలుచుకోవడం జరిగింది. తమిళనాడులో కూడా బీజేపీ ప్రభావం చూపిందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇంకొక కీలకమైనటువంటి అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించాడు. పార్టీలో ఎవరు ఎప్పుడు చేరినా వారందరూ కూడా పాతవారైనటువంటి విషయాన్ని ఆయన ప్రస్తావించారు. ఈటల రాజేందర్ కూడా పాతవారే అని చెప్పేసి కూడా చెప్పినటువంటి నేపథ్యం. అదే దీంతో పాటు ఈరోజు ఉదయం బీజేఎల్పీ మీటింగ్ కూడా జరిగింది.
Right
త్వరలో జరగనున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీలో ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్ళాలని దానిపైన చర్చి చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అసెంబ్లీ వేదికగా ఎండగట్టాలని చెప్పేసి నిర్ణయించారు. Swathi.
right Mahesh, thanks for the updates.